Hi friends, subscribe to మన betamcherla YouTube channel.
సోదర కామ్రేడ్స్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులు, అదేవిధంగా స్కీములలో పనిచేసే కార్మికులు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందర ధర్నా జరుగుతున్నాయి. అందులో nandyal జిల్లాలో కూడా కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చి రెండు నెలలు కాకముందుకే మొత్తం టోటల్గా అందరినీ తొలగింపులు, వాళ్ళని తీసివేతలు ఆ విధంగా కొనసాగుతున్నాయి. మన అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనము, ఐకేపీ, అదేవిధంగా స్టోర్ డీలర్ దగ్గర మొత్తము ఏలుగు యానిమేటర్స్ని కూడా తొలగించాలని చెప్పేసి పెద్ద ఎత్తున రాష్ట్ర నాయకత్వం ఆలోచిస్తుంది. అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఈరోజు హమాలీలకు, లారీ డ్రైవర్లకు, అదేవిధంగా అసంఘటిత రంగంలో పనిచేసే కార్మిక వర్గానికల్లా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తానని చెప్పేసి గొప్పలు చెప్పి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఈరోజు వాటిని తిలోగాలు ఇచ్చి మొత్తం అందరినీ తీసేయాలా, తెలుగుదేశం కార్యకర్తలే ఉండాలా అని చెప్పేసి చెప్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి స్కీములలో పనిచేసే కార్మిక వర్గం ఉన్నారు. వాళ్ళని ఈరోజు తొలగించడము అన్యాయము. అదేవిధంగా వాళ్ళని తొలగించే పద్ధతులలో కా అదేవిధంగా కొనసాగితే రేపు వైసీపీకి పట్టిన గతే తెలుగుదేశానికి కూడా ఆ పరిస్థితి తెచ్చుకోకుండా కొనసాగాలని చెప్పేసి కోరుతున్నాం. వాటి మీద మళ్ళీ పునరాలోచన చేసుకొని మా ఏదో చెప్పిన మాటలు నమ్మి వాళ్ళని కూడా వాళ్ళు పోరాటాలు చేసే సందర్భాల్లో అంగన్వాడీలు నలభై రెండు రోజులు పో పోరాటం చేశారు. ఆ పద్ధతుల్లో ఆశాలు పోరాటం చేశారు, ఐకేపీ వాళ్ళు పోరాటం చేశారు. ఆ పద్ధతుల్లోకి పోకముందుకే మీరు దాన్ని సజావుగా పరిష్కరించుకుంటగా ఉండాలి. లేదనంటే మీకు రెండు సంవత్సరాలు తిరగకముందుకే మీ వ్యతిరేకత రావడం తథ్యం. మీ ప్రభుత్వాలని కూడా అనుకుంటే కూల్చడానికైనా సిద్ధపడతారు అని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఎల్లయ్య, citu కామ్రేడ్స్.
సోదర కామ్రేడ్స్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా citu సంఘాల కార్మికులందరూ, ప్రభు ఉద్యోగస్తులు, అసంఘటిత కార్మికులు, సంఘటిత కార్మికులకు చాలా అన్యాయం జరుగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమిలో ప్రభుత్వం కూటమి ప్రభుత్వము ఆ రోజులలో వైసీపీ చేసిన ఆగడాలకు వ్యతిరేకతకు వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చినారు, ఎంబడి వచ్చినారు. citu కానీ పార్టీగా ఎంబడి వచ్చి మేము తీరుస్తాము. అందరూ నారా లోకేష్ తనయుడు లోకేష్ బాబు గారు కూడా పాదయాత్ర చేసుకునేటప్పుడు మీ అందరి సమస్యలు మా కుటుంబం వచ్చి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాల కార్మికుల సమస్యలు మేము దగ్గర నుండి పరిష్కరిస్తాం. ఏదేమైనా సరే మిమ్మల్ని ఖచ్చితంగా రోడ్లు లెక్కచేయకుండా మీ సమస్యలు ఏవైనా ఉంటే ఖచ్చితంగా నెల లోపలనే మీ మీ అందరికీ దృష్టి తీసుకొచ్చి మీ అందరికీ ప్రతి ఒక్క యూనియన్కి ఏ రంగానికి ఆ రంగానికి కార్మికు ఏదైనా సమస్యలు ఉంటే మాకు తెలపండి, ఖచ్చితంగా మేము చేసే విధంగా చేస్తామని మాట ఇచ్చినాడు. ఆ రోజు వాగ్దానం కూడా చేసినారు. కానీ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వము కూటమి అందిన తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అవన్నీ మర్చిపోయినారు. చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు లోకేష్ ప్రభుత్వం లోకేష్ కానీ ఇచ్చిన మాట వాగ్దానాలు మర్చిపోయి ఖచ్చితంగా వైసీపీ ప్రవర్తించిన ప్రవర్తనలే వీళ్ళు కూడా టీడీపీ కార్యకర్త టీడీపీ ప్రభుత్వంలో ఉన్న నారా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ అవలంబిస్తున్నాడు. ఏదేమైనా సరే ఏది మన సమస్యలు పరిష్కరించేంత వరకు ఏ ప్రభుత్వం వచ్చినా ఎక్కడైనా ఖచ్చితంగా నిలదీసే శక్తి మన citu సంఘానికి ఉంది.
మాట్లాడుతావా? హమాలీల రంగం.
మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఖచ్చితంగా పోరాడి తీరుతాం. అలాగే ఇప్పుడు మనము టీడీపీ గతంలో చూసినారు, రెండు వేల ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వం చూసింది, నారా చంద్రబాబు చూసినాడు. citu సంఘాలు ఏ విధంగా ప్రతిఘటిస్తాయి, ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించకపోతే ఏ విధంగా మనల్ని అధికారంలోకి లేకుండా చేస్తాయని తెలుసు. ఖచ్చితంగా ఈ విషయాన్ని మర్చి పెట్టుకొని గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా రాబోయే కాలంలో కార్మికులకు అండగా ఉండి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ఖచ్చితంగా కార్మికులకు అండగా ఉండి చేస్తుందని తెలియజేస్తూ, కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వము ఇప్పుడు దాదాపు మూడో నెలలు కావస్తుంది. ఈ మూడో నెలలు కావాల్సిన సందర్భంలో ఖచ్చితంగా వైసీపీ ప్రవర్తన ప్రవర్తననే ఈ టీడీపీ ప్రభుత్వం చేస్తుంది.
హలో, చెప్పమ్మా.
కార్మికులకు సమస్యలు పరిష్కరించకుండా వారిని ఏ విధంగా అణగదొక్కాలా, వారి సమస్యలు తీర్చకుండా మళ్ళా వైసీపీ ప్రభుత్వం చేసినట్టునే చేస్తుంది.
ఆఫీస్ కాడండి. ఇప్పించుకో ఇప్పించుకో, నేను సాయంత్రం వచ్చా.
కాబట్టి దానికి అనుకూలంగా కొత్త ప్రభుత్వంలో వచ్చింది కాబట్టి ఫస్ట్ సారి మేము అన్ని అన్ని సంఘాలు కలుపుకొని అందరి కార్మికులు కలుపుకొని betamcherla మండలం మొత్తం కార్యకర్తలు సంఘాల యూనియన్ నాయకులు అందరి కార్మికులకు సమస్యల పరిష్కారం కోసం nandyal జిల్లా కలెక్టర్ కాడ పోతున్నాము.
ఐదు వందలు వాళ్ళు. కొంచెం కొంచెం రెండు నిమిషాలు ఆగు, రెండు నిమిషాలు నేను ఫోన్ చేస్తాను, రెండు నిమిషాలు ఆగు.
మన సమస్యలు పరిష్కరించకపోతే, స్థానికంగా సమస్య పరిష్కరించకపోతే అటు లారీ ట్రాన్స్పోర్టు, ఆశా, అంగన్వాడీ, మొత్తం అన్ని బిల్డింగ్ కార్మికులు, హమాలి కార్మికులకు సమస్యలు బోలెడంత ఉన్నాయి.
స్థానికంగా హమాలి.
ఆ సమస్యలు అన్నీ చెప్పినాము, వినతి పత్రాలు కూడా ఇచ్చినాము. కానీ ప్రభుత్వము టీడీపీ ప్రభుత్వం పట్టించుకోవడంలే. అటందుకే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఫస్ట్ సారి ధర్నా జిల్లా కలెక్టర్ ధర్నా చేయబోతున్నాము. దానికి betamcherla నుండి పెద్ద ఎత్తున కదిలి nandyal జిల్లా కలెక్టర్ కాడికి పోతున్నాం. కామ్రేడ్స్ ఎయిట్ బేతంచెర్లకు.
Please subscribe to Mana Betamcherla YouTube channel.